చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఒక రోజంతా నడిచినటువంటి ప్రహసనం, పబ్లిసిటీ, విస్తృతంగా అల్లు అర్జున్ అరెస్టు, బెయిల్ రావడము, ఆయన విడుదల కావడం వరకు మొత్తం ఈ తతంగం అంతా ఒక మీడియా హైపు, అదే సమయంలో ప్రజల్లో చర్చనీయం అవ్వడము, ఆయన అభిమానులు లక్షలాది మంది ఆందోళన చెందడము, ఓవరాల్గా ఈ పుష్ప సినిమా రిలీజ్ అయినప్పుడు ఎంత బజ్ అయితే వచ్చిందో దానికి రెట్టింపు, అంటే సామాజికంగా రాజకీయంగా అన్ని వర్గాలు స్పందించేటటువంటి ఒక ఘట్టంగా అల్లు అర్జున్ అరెస్టు ఉదంతము, ఆయనకు బెయిల్ వచ్చినటువంటి ఉదంతము నిలిచింది. ఇది కేవలము రెండు తెలుగు రాష్ట్రాలకే పరిమితం కాకుండా జాతీయ స్థాయిలోనే ఒక ప్రధానమైనటువంటి వార్తాంశంగా నిలవడం అనేది జరిగింది. అందువల్లనే ఈ ఇష్యూకి శాంతి భద్రతల కోణము, నేర కోణము, వీటికన్నిటికంటే కూడా ముఖ్యంగా ఇంత పెద్ద ఈవెంట్లో తాము వెనకబడకూడదు అనేటటువంటి రాజకీయ పార్టీల దుగ్ధ కూడా ఉంటుంది. రాజకీయ పార్టీలు ఇంత ఇష్యూలో తమ కోణాన్ని కానీ లేదంటే తమకు వచ్చేటటువంటి మైలేజ్ని కానీ వదులుకోవడానికి ఏ రాజకీయ పార్టీ ఇష్టపడదు. అందువల్ల ఈ అరెస్టు ఉదంతాన్ని ఆయా పార్టీలు తమ రాజకీయ కోణంలో చూస్తూ తమ మైలేజ్ పొందేందుకు, తమ వాదన వినిపించేందుకు ప్రయత్నించడము. తర్వాత ఈ అరెస్ట్ అనేటటువంటిది ఒక రకంగా రాష్ట్ర ప్రభుత్వం, అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యంగా ముఖ్యమంత్రి ఒక డైవర్షన్ పాలిటిక్స్కి వేదికగా వాడుకున్నారా? అంతటి సీరియస్ కేసులు అల్లు అర్జున్ మీద నమోదు కావాల్సి ఉందా? ఎందుకు అంత ఇమీడియట్గా ఒకవైపు హైకోర్టులోనే క్వాష్ పిటిషన్ విచారణ దశలో ఉండగా అరెస్టు చేసి రిమాండ్కి పంపించే దశలోకి ఈ ప్రభుత్వం అంటే పోలీసులు అంత అత్యుత్సాహం చూపించారా? లేదంటే చట్ట ప్రకారము ఇంతటి తీవ్రమైనటువంటి ఘటన జరిగింది కనుక తదుపరి చర్య తీసుకోవాలి కనుక అందులో భాగంగానే తీసుకున్నారా? ఓవరాల్గా ఏదేమైనప్పటికీ రాజకీయ పరంగా దీన్ని రక్తి కట్టించడంలో మాత్రం నాయకులు సక్సెస్ అయ్యారనే చెప్పాలి. ముందుగా అసలు అరెస్టుల పట్ల ప్రభుత్వ వైఖరి ఎలా ఉంది అనే దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్ని నిదర్శనగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆయన చాలా సీరియస్గానే ఈ ఇష్యూని ప్రభుత్వం తీసుకుంది అనే కోణంలో ఆయన ఢిల్లీలోనే వ్యాఖ్యలు చేయడము, తర్వాత మామూలుగా అయితే చట్టం తన పని తను చేసుకుపోతుంది, అక్కడ నేరం జరిగింది కనుక దానికి సంబంధించినటువంటి బాధ్యులు ఎవరైనా కేసును ఎదుర్కోవాల్సి ఉంటుంది, చట్ట ప్రకారం తప్పదు అని ఎవరైనా వ్యాఖ్యానించడం అనేది సహజంగా ఉంటుంది. కానీ ఈ విషయాన్ని ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది అని దానికి ఉదాహరణగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు. హీరో ఆయన వ్యాపారం చేస్తున్నాడు, సినిమాకి పెట్టుబడి పెట్టాడు, దాన్ని సినిమా డబ్బులు సంపాదిస్తున్నాడు, వ్యాపారం చేస్తున్నాడు, దీంట్లో ప్రజలకి లేదంటే ప్రభుత్వానికి వచ్చేది ఏముంది, అది ఒక వ్యాపారము. అందువల్ల వ్యాపార ప్రక్రియలో భాగంగానే ఆయన చూసాము. అందువల్ల దాంట్లో నష్టపోయారు. ఒక మహిళ చనిపోయింది, ఒక కుర్రాడు ప్రాణాపాయంతో ఇంకా పోరాటం చేస్తున్నాడు. అటువంటిప్పుడు కేసు నమోదు చేయకుండా ఎలా ఉంటారు? ఒకవేళ కేసు నమోదు ఎందుకు చేయలేదు? ముందుగా ఆ మహిళకు సంబంధించి మీరు ప్రశ్నలు అడగకుండా విలేకరులు కావచ్చు, లేదంటే జర్నలిస్టు వేదికలు కావచ్చు, అల్లు అర్జున్ అరెస్టుకు సంబంధించి మాత్రమే ఎందుకు అడుగుతున్నారు అంటూ సీరియస్గా స్పందించడము ఇదొక కోణం అయితే, ఇంకో కోణం అయితే సీరియస్గా అసలు ఏమన్నా అల్లు అర్జున్ ఏమన్నా బార్డర్లో పాకిస్తాన్ తోటి యుద్ధం చేసి వచ్చాడా, ఏమన్నా యుద్ధవీరుడా, అతను అంత సీరియస్గా ఎందుకు తీసుకోవాలి? అతను చేసింది వ్యాపారము, సినిమా నిర్మాణము అంతే తప్ప ఏదో దేశం కోసం త్యాగం చేసి దేశం కోసం యుద్ధం చేసినటువంటి స్థాయిలో అతనికి ప్రాధాన్యం ఇవ్వాలా, ఆ సానుభూతి చూపించాలా అనే కోణంలో ముఖ్యమంత్రి వ్యాఖ్యలు చేయడము, అంతేకాకుండా తనకి ఈ విషయం తెలుసు, హోంశాఖ సైతం తన వద్దే ఉంది అని చెప్పడము. నిజానికి అల్లు అర్జున్ లాంటి లక్షలాది మంది ఫ్యాన్ బేస్ ఉన్నటువంటి హీరోని అరెస్ట్ చేయాలంటే తదుపరి పర్యవసానాలు కూడా, అంటే ఫ్యాన్ల వల్ల, అభిమానుల వల్ల ఆందోళనలు, లేదంటే శాంతి భద్రతల సమస్య ఉత్పన్నమయ్యేటటువంటి పరిస్థితులు ఉంటాయి కనుక ఒక రకంగా ముఖ్యమంత్రి పరిధిలోకి, ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టుకుని గ్రీన్ సిగ్నల్ తీసుకోకుండా పోలీసులు ముందడుగు వేయరు. ఇందుకు గ్రీన్ సిగ్నల్ తాను ఇచ్చినట్లుగా స్పష్టంగానే రేవంత్ రెడ్డి చెప్పారు. అంతేకాకుండా ఇందులో రాజకీయాలు లేవని డిస్క్లైమర్ చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేశారనే చెప్పాలి. ఎందుకంటే అల్లు అర్జున్ భార్య, అతని మామయ్య గారైనటువంటి వాళ్ళు, స్వయంగా చిరంజీవి కాంగ్రెస్ పార్టీకి సంబంధీకులు, తమకు బంధువులు కూడా అవుతారు. అయినప్పటికీ తాను రాజీ పడట్లేదంటూ ముఖ్యమంత్రి చెప్పడంతో ఈ విషయంలో చట్ట ప్రకారం వెళుతున్నాము అనే క్లెయిమ్ చేసుకుంటేనే తాను ఈ విషయంలో కొంత చొరవ తీసుకున్నాను, అల్లు అర్జున్ పట్ల తనకి ఏ రకమైనటువంటి సానుభూతి, సింపతి అనేది లేదంటూ అల్లు అర్జున్ని ఏమైనా స్వాతంత్ర సమరం అంటే దేశభం కోసం యుద్ధం చేసిన వ్యక్తి అనే కోణంలో చేయడంలో వ్యక్తిగతంగా ఆయనకు ఉన్నటువంటి కొంత కోపం కూడా రేవంత్ రెడ్డి వ్యక్తం చేశారనే చెప్పాలి. ఇక ప్రధానమైనటువంటి కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి ప్రధానమైనటువంటి ప్రత్యర్థిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ మాత్రం ఈ ఇష్యూలో సైతం తనకు కావాల్సినటువంటి పొలిటికల్ మైలేజ్ తెచ్చుకోవడానికి ఒక ప్రయత్నం చేసింది. Working president BRS working president KTR వ్యాఖ్యానిస్తూ రేవంత్ రెడ్డి అభద్రతాభావంలో కొట్టుమిట్టాడుతున్నారు, అభద్రతాభావం ద్వారానే ఈ అరెస్టును చేశారు. నిజానికి అభద్రతాభావానికి అరెస్ట్కి అల్లు అర్జున్ అరెస్ట్ చేయడానికి సంబంధం అనేది ఏమీ ఉండదు. అయినా కూడా అభద్రతాభావానికి నిదర్శనగానే ఈ అరెస్టును చూడాలి. ఆ హైడ్రా బాధితులు చాలామంది చనిపోయారు. చనిపోయినందుకు గాను రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. అంటే పొలిటికల్గా ఇప్పుడు హైడ్రాకి సంబంధించి చనిపోయినటువంటి వాళ్ళని ఈ ఇష్యూతో ముడిపెట్టి రాజకీయమైనటువంటి మైలేజ్ దృష్ట్యా అని రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయడానికి కేటీఆర్ తన వ్యాఖ్యానాలను వినియోగించుకున్నారనే చెప్పాల్సి ఉంటుంది. ఎలాగో సినీ పరిశ్రమ అనేది అల్లు అర్జున్కి సంఘీభావంగానే నిలిచింది. అది అలాగ సహజంగానే తమ పరిశ్రమకు చెందినటువంటి వ్యక్తి కాబట్టి అల్లు అర్జున్కి అనుకూలంగా సింపథెటిక్గా ఉండడంలో పెద్ద విచిత్రమైనటువంటి విషయం ఏమీ లేదు దీంట్లో. ఇంకోవైపు చూస్తే కనుక జాతీయంగా ఉన్నటువంటి పార్టీ, జాతీయ పార్టీ అయినటువంటి బీజేపీ ఇక్కడ కూడా ప్రతిపక్షం కనుక కిషన్ రెడ్డి వంటి వాళ్ళు, బండి సంజయ్ వంటి వాళ్ళు సీరియస్గానే అసలు ఈ ప్రభుత్వ వైఫల్యాన్ని కప్పిపుచ్చడానికి శాంతి భద్రతల పరంగా కానీ లేదంటే బందోబస్తు పరంగా పోలీసుల యొక్క నిష్క్రియాపరత్వాన్ని కప్పిపుచ్చడానికి వాళ్ళ వైఫల్యాన్ని అల్లు అర్జున్ మీదకి తోసేసి అరెస్ట్ చేశారంటూ కిషన్ రెడ్డి వ్యాఖ్యానించడము, ఇది బాధ్యతారాహిత్యం అంటూ బండి సంజయ్ వ్యాఖ్యానించడము, రాజా సింగ్ అంటే rebel MLA, BJP rebel MLA కూడా ఈ అల్లు అర్జున్ అరెస్ట్ చేయడాన్ని తప్పుపట్టడము, భారతీయ జనతా పార్టీ తన కోణంలో ఎన్కాష్ చేసుకోవడానికి మళ్ళీ మరో ప్రయత్నం చేసినట్లుగానే మనం చూడాలి. ఇది ప్రధానమైనటువంటి పార్టీలు. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల్లో కొంత మైలేజ్ ఇవ్వడానికి అల్లు అర్జున్ ప్రయత్నించాడనే విమర్శలు ఎదుర్కొన్నాడు. అప్పట్లో కేసు కూడా ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించారనే కేసును కూడా అల్లు అర్జున్ ఎదుర్కొన్నాడు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా దీని మీద స్పందిస్తూ అల్లు అర్జున్ని ఎలా బాధ్యుడిని చేస్తారు, అల్లు అర్జున్ని ఒక్కడిని ఎలా బాధ్యుడిని చేస్తారు, ఆయన చాలా బాధ్యతాయుతంగా మరణించినటువంటి మహిళ పట్ల సింపతి వ్యక్తం చేశాడు, ఆమెను ఆదుకుంటానని చెప్పాడు. అయినప్పటికీ ఈ అరెస్టు చేయడం అనేది దారుణం అనే కోణంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పందించారు. ఇక ఏ సందర్భం వచ్చినా ఒక విచిత్రమైనటువంటి వాదంతో ముందుకొస్తూ తమ తమ టార్గెట్లని లక్ష్యం చేసుకుంటూ ఉండేటటువంటి సినీ దర్శకుడు వర్మ ఈ సందర్భంగా వ్యాఖ్యానిస్తూ పుష్కరాల్లోనూ బ్రహ్మోత్సవాల్లోని జరిగేటటువంటి తొక్కిసలాట్లలో వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారా, నాయకులు ర్యాలీలు జరిగినప్పుడు జరిగేటటువంటి సంఘటనలో వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారా అంటూ ఈ సందర్భంలో అల్లు అర్జున్కి మద్దతుగా మాట్లాడారు. పుష్కరాలు అని ప్రత్యేకంగా ఆయన ప్రస్తావించడంలోనే గోదావరి పుష్కరాల సందర్భంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 15 మంది పైచిలకు చనిపోవడాన్ని పరోక్షంగా ప్రస్తావిస్తూ చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తారా, అరెస్ట్ చేశారా ఆ రోజుల్లో అంటూ వర్మ తన పొలిటికల్ దాన్ని ఇష్యూని కూడా అంతర్గతంగా పరోక్షంగా ప్రస్తావిస్తూనే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఒక టార్గెట్ చేయాలనేటటువంటి తన కోరిక ఏదైతే ఉందో దాన్ని బయట పెట్టుకుంటూనే తెలివిగా ట్వీట్ చేశారు రామ్ గోపాల్ వర్మ. ఇక లక్ష్మీపార్వతికి ఏ ప్రపంచంలో ఏ సంఘటన జరిగినా వెంటనే చంద్రబాబు నాయుడే గుర్తుకొస్తారు, దానికి కారణం చంద్రబాబు నాయుడు అని అంటారు కనుక ఆమె చంద్రబాబు నాయుడు హస్తం దీని వెనకాల ఉంది, అల్లు అర్జున్ అరెస్ట్ వెనకాల చంద్రబాబు నాయుడిని గతంలో జరిగినటువంటి సంఘటనలకు ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఇప్పటికైనా అరెస్ట్ చేయాలి అనేటటువంటి కోణంలో లక్ష్మీపార్వతి, నందమూరి లక్ష్మీపార్వతి స్పందిస్తూ ఆమె తన వ్యాఖ్యల్ని జోడించారు. అంటే ఎవరి కోణంలో వాళ్ళు దీనికి ఈ అరెస్ట్ అనేటటువంటి ఉదంతంలో వస్తున్నటువంటి పబ్లిసిటీని ఎన్కాష్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి, అంటే తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ పార్టీ పరంగా అక్కడ అధికారంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ దీనిపైన పెద్దగా వ్యాఖ్యలు చేయలేదు, అగ్రనాయకత్వం పెద్దగా స్పందించలేదు. రేవంత్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి హోదాలో హోంశాఖ కూడా తన పరిధిలోనే ఉంది, శాంతి భద్రతలు తన పరిధిలోనే ఉన్నాయి. ఈ నిర్ణయాన్ని తాను సమర్థించుకోవాలి, తనకు తెలిసే జరిగింది, తన ఆదేశాలతోటి జరిగిందని చెప్పాలికి తప్పదు కనుక రేవంత్ రెడ్డి స్పందించారు తప్ప కాంగ్రెస్ పార్టీ కానీ అక్కడ అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ స్పందించలేదు. మరోవైపు రకరకాలుగా సోషల్ మీడియాలో చర్చ కూడా జరుగుతోంది. ఇటీవల ఒక రైతుని బేడీలు వేసి వైద్య చికిత్సకి ప్రభుత్వం పంపించింది. ఆ సందర్భంగా లేవనెత్తినటువంటి చాలా పెద్ద వివాదం తలెత్తింది. దాని నుంచి దారి మళ్లించేందుకు డైవర్షన్ పాలిటిక్స్గా అల్లు అర్జున్ మీద ఎలా కనుక ఈ కేసుని ఇప్పుడు ఇమ్మీడియట్గా ముందుకు తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే కనుక మీడియా గ్లేర్ కానీ, రాజకీయ పార్టీల గ్లేర్ కానీ, రాజకీయ పార్టీల స్పందన కానీ అటువైపు మళ్ళుతుంది. ప్రజల దృష్టిలో రైతు బేడీలు వేసి వైద్యానికి పంపించడం అనేటటువంటిది, అరెస్ట్ అయి ఉన్నటువంటి రైతుని బేడీలు వేయడం అనేటటువంటి ఉదంతం ఏదైతే మీడియాలో ఫ్లేరప్ అవ్వకుండా పెద్దగా విస్తృతంగా చర్చ జరగకుండా డైవర్షన్ చర్యల్లో భాగంగానే ఇటువంటి నిర్ణయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంది అనే వాదన కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏదేమైనప్పటికీ ఇది కుటుంబ పరంగా ఇప్పటికే అల్లు అర్జున్కి ఆ మెగా ఫ్యామిలీకి కొంత గ్యాప్ ఉంది అని చర్చ నడుస్తుంది. అటు ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు. నాగబాబు అయితే ఎన్నికల సందర్భంగా అల్లు అర్జున్ని పరోక్షంగా ఉద్దేశిస్తూ మావాడైనప్పటికీ రాజకీయంగా విభేదిస్తే దూరం పెడతామంటూ చేయడము, వ్యాఖ్యలు చేయడము, దీంతో మళ్ళీ ఈ ఉదంతంలో తమ కుటుంబం చీలిపోతుంది, తమ కుటుంబం ఏమన్నా వెనకాల ఉందా అని అనుకుంటారనే ఉద్దేశంతో కావచ్చు, లేదంటే సంఘీభావం తెలపాల్సినటువంటి బాధ్యత, నైతిక బాధ్యత ఉంటుంది కనుక కుటుంబ పరంగా వెంటనే షూటింగ్లో ఉన్నటువంటి చిరంజీవి షూటింగ్ని రద్దు చేసుకుని అల్లు అర్జున్ అరెస్ట్ చేశారని తెలియగానే అల్లు అరవింద్ కుటుంబం దగ్గరికి చేరుకోవడము, పరామర్శించడము, చాలా సమయం అక్కడ కుటుంబ అంటే భార్యా సమేతంగా గడపడం అనేది చిరంజీవి చేశారు. కుటుంబ పెద్దగా తన నైతిక మద్దతుని ప్రకటిస్తూ తన సంఘీభావాన్ని వ్యక్తం చేయడం అనేది చేశారు. తర్వాత నాగబాబు, రెబల్గా ఉండేటటువంటి నాగబాబు కూడా వెంటనే ఇమ్మీడియట్గా స్పందించి అక్కడికి వెళ్ళడము, అల్లు అరవింద్ ఇంటికి వెళ్ళడము, ఏం జరిగిందని తెలుసుకోవడము, కొంత సమయం గడపడం, అంటే కుటుంబం అంతా ఒకటిగానే ఉంటుంది. తమ మధ్య రాజకీయంగా ఎటువంటి విభేదాలు ఉన్నప్పటికీ ఒక సమస్య సంక్షోభం ఏర్పడినప్పుడు కుటుంబం మద్దతు తెలుపుతుంది, సంఘీభావంగా ఉంటామనేటటువంటి సంకేతాలు ఇచ్చేందుకు వీళ్ళిద్దరూ అంటే ముఖ్యంగా నాగబాబు కానీ లేదంటే చిరంజీవి కానీ అల్లు అరవింద్ని కలిసి వాళ్ళ అల్లు అరవింద్ని కలవడము, తర్వాత భార్య అయినటువంటి స్నేహారెడ్డిని పరామర్శించడం, ఇవన్నీ చేశారు. అల్లు అర్జున్ యొక్క భార్య అయిన స్నేహారెడ్డిని పరామర్శించడం ఇవన్నీ చేశారు. అంటే కుటుంబ పరంగా ఎటువంటి విభేదాలు ఉండవు ఈ విషయంలో అనే విషయాన్ని ప్రపంచానికి చాటి చెప్పడానికి ప్రయత్నం చేశారు. ఇంకోవైపు చంద్రబాబు నాయుడు స్వయంగా అల్లు అరవింద్కి ఫోన్ చేసి కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇటువంటి కేసులు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి అంటూ నైతికంగా మద్దతు ప్రకటించడం. దీంతో తెలుగుదేశం పార్టీ కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఈ ఉదంతం వెనకాల ఉంది అనే వాదనలు లేదంటే అపోహలకి దూరంగా ఉండడానికి గాను ఈ ప్రయత్నాలు జరిగినట్లుగా మనం చూడాల్సి ఉంటుంది. ఏదేమైనా రేవంత్ రెడ్డి మాత్రం దీనికి తాను స్వయంగా ఈ బాధ్యతను తీసుకున్నాను, అరెస్టు వెనకాల ఎటువంటి నిర్ణయమైనా తనదే అని చాటి చెప్పడం అనేది స్పష్టంగానే కనిపించింది. అయితే దీని వెనకాల కూడా ఈ సినీ పరిశ్రమ కొంత బీఆర్ఎస్కి మద్దతుగా ఉంటుంది కనుక సినీ పరిశ్రమను కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం కొంత దూకుడుగా వ్యవహరిస్తుంది అనే వాదనలు కూడా ఉన్నాయి. నాగార్జునకి సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ 10 ఏళ్ల పాటు ఆ ఎన్ కన్వెన్షన్ బీఆర్ఎస్ ఉపేక్షిస్తూ వచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్ కన్వెన్షన్ కూల్చివేయడం కానీ, తర్వాత ఈ పుష్ప ఈవెంట్స్ ప్రమోషన్లో భాగంగానే అల్లు అర్జున్ తెలంగాణ ముఖ్యమంత్రి పేరుని మర్చిపోయి వేదిక మీద తడబాటు కనబరచడం, దీంతో తను అంటే ఇక్కడ హైదరాబాద్లో ఉంటూ తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరో అనే దాని విషయంలో కూడా అంతటి నిర్లక్ష్యాన్ని హీరో కనబరచడం పట్ల కొంత తీవ్రమైనటువంటి అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. అది దాన్ని పర్యవసానంగానే రేవంత్ రెడ్డి కూడా తన సత్తా, తన సామర్థ్యం చట్టపరంగా ఎంత మేరకు ఉంటుందో అనేది చాటి చెప్పేందుకు, అంతర్గతంగా ఉండేటటువంటి ఒక ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేసేందుకు పోలీసులకి ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోమని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా అనే చర్చ కూడా నడుస్తుంది. ఏదేమైనా రాజకీయంగా ఉండేటటువంటి ప్రయత్నాలు లేదంటే రాజకీయంగా ఉండేటటువంటి సంఘటనలు, పరిణామాల మీద ఆధారపడి కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అయితే సీరియస్ సెక్షన్లు పెట్టడం మీద మాత్రం కొంత న్యాయవర్గ వర్గాల నుంచి కూడా అభ్యంతరాలు అయితే వ్యక్తమవుతున్నాయి. 105 భారతీయ న్యాయ సంహిత అనేది అంటే మరణం చేయడానికి కారణమయ్యేటటువంటి, తన చర్యల ద్వారా మరణానికి కారణమయ్యేటటువంటి తీవ్రస్థాయి, అంటే హత్య కాదు కానీ అదే రకంగా వేరొకళ్ళు గాయపడడానికి కారణమైనటువంటి 118 క్లాజు 1 కానీ ఇవి చాలా సీరియస్ సెక్షన్లు పెట్టారు. అందువల్లనే అల్లు అర్జున్కి అంత ఇన్ఫ్లుయెన్స్ పరపతి ఉన్నప్పటికీ రిమాండ్కి వెళ్ళక తప్పనటువంటి పరిస్థితి ఏర్పడింది అనే వాదనలు వినవస్తున్నాయి. ఇది ఓవరాల్గా పొలిటికల్గా మాత్రం కొంతకాలం పాటు ఈ చర్చ నడిచేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.